క్రికెట్లో ఫస్ట్ బాల్ నుంచే బౌలర్ల భరతం పట్టే వీరెంద్ర సెహ్వాగ్ బ్యాటింగ్ చూసాం. దేశం ఏదైనా, పిచ్ ఏదైనా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో క్లాస్లోను మాస్ షాట్స్ ఆడే ఏలియన్ ఏబీ డివిలియర్స్ బ్యాటింగ్ చూసాం. క్రీజ్లో నిలబడి ఒంటి చేత్తో కూడా సిక్స్లు బాదగల యూనివర్సల్ బాస్ క్రిస్ గేల్ బ్యాటింగ్ కూడా చూసాం. కానీ ఇప్పుడు నడుస్తుంది ఇంటర్నేషనల్ బౌలర్లను కూడా గల్లీ బౌలర్లుగా మార్చే orange army power house abhishek sharma జమానా. వీరేంద్ర సెహ్వాగ్ స్టైల్లో ఫస్ట్ బాల్ నుంచే బౌండరీ బాదడం abhishek sharma స్టైల్. కానీ ఆ ఫస్ట్ బాల్ సిక్స్ అయి ఉండాలి. ఇది abhishek sharma ఊర మాస్ బ్యాటింగ్ స్టైల్. టీమిండియాకు రోహిత్ శర్మ కంటే ఎక్కువ సిక్స్లు కొట్టే బ్యాట్స్మెన్ దొరికాడు. abhishek sharma క్రీజ్ లో ఉన్నాడంటే బౌలర్లు చేసేదేం లేక చేతులు ఎత్తేస్తున్నారు. గ్రౌండ్ కి అన్ని వైపులా షాట్స్ ఆడుతూ భయానికి మీనింగ్ తెలియని డేంజరస్ బ్యాటర్ గా మారాడు abhishek sharma. ఈ యువ ఓపెనర్ కు బౌలింగ్ చేయాలంటే బౌలర్లు భయపడుతున్నారు. ఎలా కట్టడి చేయాలో తెలియక టెన్షన్ పడుతున్నారు. అభిషేక్ స్ట్రైక్ రేట్ అద్భుతంగా ఉందని, అతన్ని అవుట్ చేయలేకపోతున్నామని, అతనిలోని వీక్ పాయింట్ ని గుర్తించలేకపోతున్నామని, తమ ప్రణాళికలను అమలు చేయలేకపోతున్నామని New Zealand bowler coach Jacob Oram అన్నాడంటే abhishek sharma విధ్వంసం ఏ రేంజ్ లో ఉందో అర్థం చేసుకోవచ్చు. Abhishek Sharma is exactly the kind of fearless opener India needs in World Cups. రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్ ను ఉద్దేశించి ఇంగ్లాండ్ మాజీ బ్యాట్స్మెన్ కెవిన్ పీటర్సన్ చేసిన కమెంట్స్ ఇవి. మరి ఇంతలా abhishek sharma అదరగొడుతుండడానికి కారణాలేంటో తెలుసా? టీమిండియా మాజీ ప్లేయర్ యువరాజ్ సింగ్ అభిషేక్ ను యువి తన యంగ్ వెర్షన్ లో చూస్తాడు. అభిషేక్ బ్యాటింగ్ లోని వీక్ పాయింట్స్, షాట్ ప్యాటర్న్స్ అన్ని యువరాజ్ సింగ్ కు బాగా తెలుసు. మొదట్లో ప్రతి బాల్ కి సిక్స్ కొట్టాలనే కసితో అభిషేక్ చాలా సార్లు అవుట్ అయ్యేవాడు. అయితే ఇలా మొదటి బంతికి సిక్స్ కొట్టాలన్న కసిని, ఈ టెంపర్మెంట్ ని యువరాజ్ సింగ్ కంట్రోల్ చేశాడు. ప్రతి బాల్ కి సిక్స్లు బాదాలనే మైండ్ సెట్ ని కంట్రోల్ చేయడమే కాదు, పేస్ కి స్పిన్ కి తేడాను గమనిస్తూ అలా గేర్లు మారుస్తూ సిక్స్లు కొట్టేలా రాటు తేల్చాడు యువరాజ్ సింగ్. బలహీనతలను అధిగమించడమే కాదు, షాట్ సెలక్షన్స్ లో కూడా డిసిప్లిన్ గా వ్యవహరిస్తున్నాడు abhishek sharma. దాని ఫలితమే ఇప్పుడు చూస్తున్న విధ్వంసం. అయితే ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఎన్ని ఫెయిల్యూర్స్ వచ్చినా కూడా abhishek sharma తన వెనక్కి తగ్గని స్వభావాన్ని అలవర్చుకున్నాడు, ఇంప్లిమెంట్ చేశాడు. రెండు వందల స్ట్రైక్ రేట్ తో అభిషేక్ బ్యాటింగ్ చేస్తుండడానికి ప్రధాన కారణం అతడి బ్యాటింగ్ టెక్నిక్, అందులో ముఖ్యంగా ఓపెన్ స్టాన్స్. క్రీజ్ లో పూర్తిగా సైడ్ గా కాకుండా బౌలర్ వైపు కొంచెం ఓపెన్ అయ్యి బ్యాటింగ్ స్టాన్స్ ఉంటుంది. దీంతో బాల్ ని హిట్ చేసే సమయంలో శరీరాన్ని పూర్తిగా తింపాల్సిన అవసరం లేదు. అదే సమయంలో బంతి కళ్ళకి క్లియర్ గా కనిపిస్తుంది. అందుకే ఆఫ్ సైడ్స్ లో కవర్స్, ఎక్స్ట్రా కవర్స్ వైపు షాట్స్ ని ఈజీగా టైం చేయగలుగుతున్నాడు. అభిషేక్ లో ఉన్న మరో ప్రత్యేకత బాటమ్ హ్యాండ్. కింది చేత్తోనే బ్యాట్ ని ఎక్కువగా కంట్రోల్ చేస్తుంటాడు. దీంతో బాల్ ఎక్కువగా హైట్ కు వెళ్లకుండా స్ట్రైట్ గా ఫ్లాట్ గా సిక్స్ వెళ్తుంది. ఒకవేళ మిస్ హిట్ అయినా బౌండరీ వస్తుంది. ఇవే మనం చూసే క్లీన్ సిక్స్లు. హైట్ షాట్స్ తక్కువగా ఆడతాడు, ఎక్కువగా సిక్స్లు ఫ్లాట్ గా వెళ్తుంటాయి. ఇవే మనం చూసే క్లీన్ సిక్స్లు.
బ్యాక్ లిఫ్ట్, షాట్ కొట్టేటప్పుడు బ్యాట్ని ఎక్కువగా వెనక్కి తీసుకోడు, చిన్న మూమెంట్తోనే సిక్స్ కొడతాడు. అందుకే ఫాస్ట్ బౌలర్స్ బాల్స్ని ఆడుతున్నప్పుడు కూడా టైమింగ్ మిస్ అవ్వట్లేదు అతడికి. హెడ్ స్టిల్నెస్, షాట్ కొట్టేటప్పుడు స్టేబుల్గా ఉంచడం, దీంతో బంతి కళ్ళకు క్లియర్గా కనిపిస్తుంటుంది. షాట్ని ఈజీగా ఫోకస్తో కొట్టగలుగుతున్నాడు. ఇలా ఐపీఎల్ అయినా ఇంటర్నేషనల్ అయినా మ్యాచ్ ఏదైనా బరిలో దిగాడంటే బాదడమే పనిగా పెట్టుకున్నాడు abhishek sharma. ఆటతో అదరగొడుతున్న abhishek sharma ఆదాయంలోనూ అదరగొడుతున్నాడు. అభిషేక్ నెట్వర్త్ దాదాపు పన్నెండు నుంచి పదిహేను కోట్లు, ఐపీఎల్ కాంట్రాక్ట్స్ పద్నాలుగు కోట్లు, బీసీఐ కాంట్రాక్ట్ ఒక కోటి వరకు ఉంటుంది. ఇక abhishek sharma family బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే abhishek sharma father Anil former cricketer and coach కూడా. ఇంట్లో క్రికెట్ ఎన్విరాన్మెంట్ ఉండడంతో abhishek sharma చిన్నప్పటి నుంచే క్రికెటర్ గా రాటుదేలాడు. అందుకే చిన్న వయసులోనే ఇంతలా అదరగొడుతున్నాడు. పాజిటివ్ మైండ్ సెట్ తో బరిలోకి దిగడం, ప్రపంచ స్థాయి బౌలర్లను ఒత్తిడిలోకి నెట్టడం, తొలి ఓవర్లోనే భారీగా పరుగులు సాధిస్తే ఆ తర్వాత బ్యాటర్స్ పై ఒత్తిడి తగ్గుతుందని అభిషేక్ నమ్ముతుంటాడు. అన్నింటికి మించి బాదడమే పనిగా పెట్టుకుంటాడు ఈ ఆరెంజ్ ఆర్మీ పవర్ హౌస్. మరి abhishek sharma batting పై మీ అభిప్రాయం ఏంటి? ఖచ్చితంగా కమెంట్ చేయండి. abhishek sharma సిక్స్లను ఇష్టపడే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇన్ఫోని ఖచ్చితంగా లైక్ చేయండి.